క్రిష్ణ హీరోగా KSR దాస్ తెరకెక్కించిన తొలి చిత్రం టక్కరి దొంగ చక్కని చుక్క. ఈ సినిమాతోనే వీరిద్దరి సక్సెస్ జర్నీ ప్రారంభమైంది. కౌబాయ్ గెటప్, గుర్రాలు చేజింగులు, నిధి కోసం వేట, ఇలా తెలుగు సినిమాకు కొత్త కమర్షియల్ ఫార్ములాను పరిచయం చేశారు. Hero Krishna, director KSR Das. Telugu తెరపై కౌబాయ్, జేమ్స్ బాండ్ చిత్రాలను ఎక్కువగా రూపొందించిన సూపర్ డూపర్ కాంబినేషన్. వీళ్ల కాంబినేషన్లో వచ్చిన కౌబాయ్ చిత్రం మోసగాళ్లకు మోసగాడు ఓ చరిత్ర. ఈ సినిమా తెలుగులోనే కాదు, ఇతర భారతీయ భాషల్లో కూడా సంచలనం సృష్టించింది. అంతేకాదు, ఇంగ్లీష్లోకి అనువాదం చేయబడిన తొలి తెలుగు సినిమా కూడా ఇదే కావడం విశేషం. అందుకే వీరి కాంబినేషన్ కోసం అభిమానులు ఎదురుచూసేవారు. ఎప్పటికప్పుడు అభిమానుల అంచనాలను దాటుతూ మరిన్ని విజయాలను అందుకున్నారు. Hero Krishna, director KSR Das. Black and white కాలం నుంచి మొదలైన వీరి ప్రయాణం కలర్ సినిమాలలోనూ అప్రతిహతంగా కొనసాగి.
ఈ వీడియోలో విశేషాలు, పూర్తి వీడియో మరియు పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే క్రింద వీడియో ప్లే సింబల్పై క్లిక్ చేయండి. మా ఛానల్ను లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికీ పేరు పేరునా ధన్యవాదాలు.